Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. 121 కీర్తన 8వ వచనము. ఆయన నీ ప్రాణం కాపాడును, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును. Jehovah will protect you all your journeys. మరి నీ ప్రయాణంలో, నువ్వు చేసే ప్రయాణంలో ఆయన నిన్ను రక్షించునుగాక, నీ ప్రాణమును కాపాడునుగాక. మనం చూస్తూ ఉంటాం, ప్రయాణంలో చాలామందికి యాక్సిడెంట్ అయ్యి మరణిస్తూ ఉంటారు. మరి సడన్గా అక్కడికక్కడికి అకస్మాత్తుగా చనిపోయిన వాళ్ళు యాక్సిడెంట్ అయ్యి చాలామందిని మనం చూస్తుంటాము. మరి మన ప్రయాణంలో దేవుడు మనకు కాపుదల అనుగ్రహించి ఆయన దూతల్ని కాపుదల అనుగ్రహించును గాక. యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండునంట. మరి మనం వెలుచున్న ప్రతి ప్రయాణంలో మనం చేస్తున్న, మరి ఎక్కడైతే జర్నీ చేస్తున్నారో అక్కడ దేవుని ప్రొటెక్షన్ మీకు వచ్చును గాక. మీ ప్రయాణంలో నెమ్మది మరి కలుగును గాక. మరి ఎక్కడ ఏ ప్రాంతానికి వెళ్ళినా పోరుగా మరి ఆయన దూతలు మీకు తోడుగా వచ్చి మిమ్మల్ని కాచి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డల ప్రయాణాలలో అయ్యా వారి పరిచర్యలో మీరు తోడుగా ఉండి నడిపించండి తండ్రి ప్రభా. నీవే రక్షించువాడవు, కాపాడువాడవు తండ్రి ప్రభా. వారి ప్రాణములను సంరక్షించువాడవు తండ్రి ప్రభా. అయ్యా నీవే సహాయము చేయండి తండ్రి. వారి ప్రయాణంలో నీ దూతలను పంపించి నీ కాపుదల దయచేయండి తండ్రి ప్రభా. వారిని, వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి బలపరుచుకోమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Shalom.